అంతేమే అమ్మ అంత ఏం చెప్తావా?
అరే ఎంతైనా అమ్మ అమ్మే కదంట్రా, నీకోసమే అంత కష్టపడుతుంది పాపం. ఓకేనండి, ఇంక ఈరోజు వచ్చేసి మా స్పెషల్ వచ్చేసి పులిహోర, అలానే మటన్ కర్రీ ఇంకా రెడీ చేసేస్తున్నారు.
మేము బాబు మేము పట్టుకొని ఉన్నాను రా.
ఇంకా మా ఆశ్రితను కూడా రెడీ చేసేసాను, కానీ అలిగింది.
చూడు
ఏమా ఎంతవరకు వచ్చింది?
ముందు సాల్ట్ అయ్యి
సాల్ట్ వేసా కాలిద్ది.
సాల్ట్ ఏమా సాల్ట్ ఉప్పు
సుహాస్ సుహాస్ కూడా ఈరోజు ఎంటికలే ముక్కులు తెగ్గారుతున్నాయి.
ఏ కొత్త కొడుకు నువ్వు మైసూరు పులిహోర.
ఏం పులిహోర? మైసూర్.
మనం విజయవాడలో ఉన్నప్పుడు విజయవాడ పులిహోర ఉండాలా?
ఏం కూర అది? చీకర బాగుందా? ఎటనే
తప్పాలి తప్పాలి.
సూపర్.
ఓకే అండి, ఇంకా వంట అయితే అంతా రెడీ అయింది. ఇంకా నేను కూడా స్నానం చేసేసి రెడీ అయ్యాను. ఇంకా జడ వేసుకొని శారీ అయితే కట్టేసుకోవాలా. ఇంకా పిల్లల్ని అయితే మొత్తం రెడీ చేయలేదు. అక్షయ్ కూడా ఒక్కడు ఉన్నాడు, వాడికైతే తల స్నానం చేసేసేయాల. నేను వచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే జడ అయితే వేసేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అక్కడ ఇంకా సెలబ్రేషన్ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అంతా తప్పకుండా చూసేయండి. ఇంకా ఏ అయినా మా మూడు ఛానల్లోనే ఉంటాయండి. ఇంకా మా అన్నయ్యది, నాది, మా తమ్ముడిది
తాతకంటే మంచినీళ్ళు
ఉన్నాయి పోలానా.
సరేనా, ఇంక ఇప్పుడైతే బయలుదేరామా. ఇంకా అందరు రెడీ అయ్యారు ఇప్పుడే. ఇంకా మొత్తం ఇంకా ఇప్పుడు వెళ్ళేటప్పటికైతే ఇంకా ఒంటి గంట అవచ్చు ఇప్పుడు చేయడం. ఇప్పుడు టైం పన్నెండున్నర అవుతుంది కదా, మొత్తం రెడీ అయ్యేటప్పటికి చాలా టైం పట్టింది. అది స్థాయి చెప్పు, డాడీ ఇప్పుడు బయలుదేరే మరి డాడీ చెప్పు.
హాయ్. గుడికి
దేనికి?
కొబ్బరి కొడతానికి.
కొబ్బరి కొడతానికా? కొబ్బరికాయ కొడతానికా? కొబ్బరిని కొడతానికా?
కొబ్బరి కొడతాను.
కొబ్బరికాయ కొడతాను కనాలి.
కొబ్బరి కొడతాను.
ఆదర్శ్ హాయ్ చెప్పరా. కోట నడుపుతున్నావా? వేస్తావు.
ఆదర్శ్ ఆదర్శ్ ఆదర్శ్
ఓకేనండి, ఇంకా అన్నయ్యలు అమ్మ ఆంటీలు ఇంటికాడ బయలుదేరుతున్నారు. మేము వచ్చేసి ఇంకా ఇక్కడ వంట అవన్నీ రెడీ చేసుకొని ఇంకా నేను మా అమ్మ గుడికి అయితే బయలుదేరుతున్నాము. హాయ్ చెప్పాలి నా శారీ ఎలా ఉంది?
దేనికి వెళ్తున్నా గుడికి చెప్పు.
ఈరోజు మా మేనగోడలిది మేనల్లుడిది పుట్టెంటుకలు తీస్తున్నారు, అందుకని చెప్పేసి వెళ్తాం కదా. మా ఆశ్రిత కూడా అప్పుడు మూడు సంవత్సరాలు అప్పుడు తీపిచ్చేసాను. ఇంకా ఆదర్శకి వచ్చేసి పదకొండు నెలలు అప్పుడే తీపిచ్చాను. ఇంకా అదే విధంగా మా అన్నయ్య కూడా అలానే చేస్తున్నాడు.
దంచరా. సరేనా, ఇంక బయలుదేరాం కదా, ఇంక వెళ్దాం చర్చి కాడికి వెళ్తే. ఇంకా వెళ్ళేటప్పుడు దారిలో అయితే బ్రిడ్జి చూపిస్తాను, కృష్ణా నది బ్రిడ్జి అయితే బ్యారేజ్ అయితే ఇది మీకు. ఇదే అమ్మ బ్యాగ్ ఇది.
వాడు మా బండి పెట్టు తీసుకొస్తారండి. ఓకేనండి, ఇంకా ప్రకాశం బ్యారేజ్ అయితే చూసేయండి, ఎంత పుష్కలంగా అలంకారంతో ఆగపడుతుందో నీళ్ళతో కూడిన. బావా మనసులో ఒకటి అనుకుని కాయిన్ ఒకటి వేస్తే నిజమైందంట బావా. నా కాడ లేదుగా, వచ్చేటప్పుడు అన్న వేయాల చేంజ్ తెచ్చుకొని.
నేను ఈ మధ్య ఆపి
నీ కాడ ఉన్నాయా? సరే వేసేద్దాం.
మాట్లాడు.
ఓకేనండి, ఇంకా చూసారు కదా సమ్ ఇది ఏమంటారు దీన్ని, కాలం అంటారా, సముద్రం అంటారా?
కృష్ణా బ్యారేజ్, కృష్ణా నది బ్యారేజ్.
కృష్ణ బ్యారేజ్ సముద్రం అంటారు.
అదే అదేలేమ్మా కృష్ణా బ్యారేజ్ ఎలాగమ్మా
కృష్ణ బ్యారేజ్. కృష్ణ వచ్చేసి తన మనసులో మంచి కోరిక అయితే కోరుకొని ఒక కాయిన్ అయితే వేశాడు. నాది నెరవేరాలని అందరూ కోరుకోండి.
మా అసలే లే
మరి ఆయన మనసులో ఏముందో నాకు కూడా తెలీదు, కానీ నేను కూడా ఆయన అనుకున్నదే జరగాలని కోరుకుంటున్నాను. సరేనండి, ఇంకా గుండెల చర్చి కాడికి అయితే వెళ్దాము. మరి అక్కడ ఎలాగుండిద్దో ఏందనేది చూసేద్దాం. వాడు చూడండి అలాగ వస్తుంది.
ఇంకా వా
ఆ.
కోదు కవర్ దాంట్లో తీయ, ఎందుకు నోట్లు
ఏ తినే కాదు,
వదినాడుందన్నా లోనుందా? నాలుగనే ఒక కోవిత ఒకటి. ఓకే అండి, ఇంకా గుండెలు అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే కొబ్బరికాయలు అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా బుడదానికి బుడ్డోడికి ఎంటికలు అయితే తీపిచ్చేసినాక ఎలాగుంటుందో చూసేద్దాం. ఓకే, ఎక్కడికి ఇంకా? ఓకే అండి, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మొత్తం వచ్చారు. ఏం వెళ్తున్నా?
ఫోటో
అదిగో ఇక్కడ ఫోటో తీయట్లే మీ అన్నయ్య.
ఆడ దిగుతారా అంటే ఆడ దిగితే అందరు ఫోటో తీసుకోవచ్చు.
ఇదిగో
సరే అండి, ఇంకా చూసేసారు కదా, ఇంకా గుండెకి అయితే వచ్చేసాము. ఇంకా అయితే మొక్కుబడి అయితే పూర్తి చేసుకుని ఇంకైతే ఇంటికైతే వచ్చేస్తాం. ఇక్కడికైతే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను ఖాళీ తర్వాత భోజనం భోజనం చేస్తారు కదా అని చెప్పి ఇంకైతే వెళ్ళిపోతాం కాబట్టి నేను వీడియో తీసేస్తాను మీకు. కానీ
ఉండరా, పెళ్లి కూతురు రెడీ చేస్తుంటే పెళ్లి కూతురు రెడీ చేస్తుంటే మొదలుకి ఏమే పూలు అయ్యండి మాకేయండి అమ్మే.
మీరే ఈ
తీసుకోలేదా?
ఏడున్నాయి?
దండాడిది
మేము తీసేటట్లా తీసుకున్నాం.
పండి పండి ఎయ్యి ఎయ్యి ఏళ్ళవు.
అచ్చగా అచ్చగా హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, ఏ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు.
ఓకే అండి, ఇంకా కొంతసేపట్లో సుహాసినికి ఇంటికి తెప్పించేస్తాం కదా, అందుకని చెప్పేసి అన్నయ్య అందరూ ఫ్యామిలీ అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం అన్నాడు. లేదే పాపం మమ్మీ ఇప్పుడు దాకా వంట చేసి చేసి బిజీగా అయిపోయింది. ఇంకా అందరూ అయితే చాలా బిజీ బిజీగా ఉన్నారు. మా బ్యాచ్ చూడండి ఒకసారి ఎలా ఉన్నారు మొత్తం.
కొబ్బరికాయలు తెచ్చారు.
తెచ్చా, మీకు రెండు మాకు రెండు తీసుకొచ్చి.
పైకి వెళ్ళొచ్చారా? తిన్నారా మరి? వెళ్తున్నారా? ఒక దంపుడు అయితే వెళ్తున్నారా? రెండు అమ్మ క్షణానికి ఏంది అలా పెట్టావు అక్షయ్? అబ్బో ఓకేనండి, ఇంకా ఫ్యామిలీ మొత్తంతో ఇలా టైం స్పెండ్ చేస్తుంటే చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఈరోజు వచ్చేసి మా ఆయన name same same matching same same మ్యాచింగేనా? ఆస్తుంది కాదు. ఓకే, ఇంకా పైకి వెళ్ళి వచ్చినాక మన మేనగోళ్ళ గుండు కొట్టించే చూసారు. ఏ నేను దిగపోతే అట్రా దిగండి నిలబడే. ఏ ఏది మాకు డబ్బులు ఇచ్చాను, నువ్వు మాకు నువ్వు తీసుకోకుందా? ఓకేనండి, ఇంకా కింద అయితే ఫోటో అయితే దిగేసాము. ఇంకా మేనగోళ్ళకి ఎంటికలు అయితే తీపియడానికి అయితే పైకి అయితే వెళ్తున్నాము. మామూలుగా లేదు మా పని అయితే.
ఏముందండి మామూలుగా లేకపోవడానికి. అదా హాయ్ చెప్పరా, హాయ్ చెప్ప, హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
నిన్ను ఎత్తుకొని నువ్వు ఎక్కు తెలిసిద్ది. ఆస్తి ఆడుతుంది.
వా చూశారు కానీ వీళ్ళిద్దరు అంత ఉల్లాసం ఉత్సాహంగా ఉన్నారా మరి.
ఈడేమో నడవాలన్నది కానీ పాపం పడుతున్నాడు,
అక్షయ్ గాడు కూడా దిగుతాడు, నడుపు వస్తాడు.
నడవడ పడుతున్నాడు పాపం కింద.
అక్షయ్ నడురా, నడు నడు నడు.
అదిగో
ఎందుకు నడవాలి, వాడు నడుస్తాడైతే. గోబాబు నడు, అక్షయ్ గోబాబు నడు నడు, లగెత్తురా లగెత్తు.
ఏ ఎటు చూడు, ఎటు ఎక్కితే అసలు ఎక్కినట్టు ఉండదు, అటు ఎక్కలేం.
సరే అండి, ఇంకా చూసేశారు కదా మరి మొక్కుబడి కూడా అయిపోతుంది. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ఇటు అటు వెళ్ళి మళ్ళీ కలుసుకొని ఎప్పుడో మళ్ళీ ఇంకా అనేది మళ్ళీ ఇప్పుడు వెళ్ళలేదు, మళ్ళీ నా కొడుకు కూడా రాబోతుంది. ఇంకా అదైతే దామ్ ధూమ్ చేస్తాను.
ఇప్పుడు అంటే ఆదర్శ్ గాడికి జనవరిలో
ఆదర్శ్ కూడా
దోము దోము
ఏందో మాట్లాడితే ఏం తెలీదు, ఎంత డబ్బు ఖర్చు పెట్టుంటానో ఆ డబ్బులో నాకు ఇది అనేది పెద్ద అయింది కావాలని.
నడు
అక్షయ్
మా ఇటా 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 ఇటా.
ఇటు ఎక్కుదాం.
నడు నడు.
మిత్రగాడికి ఏది ఇక్కడ ఆయన
అన్నా
పోయి నిండా పోయి
ఏంది అప్పుడే తడిపారు?
తడిపోద్ది ఇంకా కాండి, మళ్ళీ ఎవరో ఒకరు వస్తారు.
మళ్ళీ ఎవరు ఒకళ్ళు ఉంటారైతే
ఓకేనండి, ఇంకా ఇద్దరు పిల్లలకైతే నీళ్లు తడపాలి కదా, అందుకని చెప్పేసి అన్నయ్య అయితే పైకి వెళ్ళాడు. ఇంకా వదిన వచ్చేసి చిన్న అబ్బాయికి అయితే తీపిస్తా ఉంది. ఏమైందా? ఏడ దగ్గర అన్న పైకి వెళ్ళడా?
పైకి వెళ్ళి నాకు అన్నయ్య
ఎందుకు నవ్వుతున్నారా?
అన్నయ్య పైకి వెళ్ళి నా పై తీస్తాను
తిన్నారా?
తినలేదక్క. ఒకసారి అమ్మ దండం పెట్టుకొని మరి అమ్మకి ఒకసారి కింద పోయి తిందామని.
వెరీ గుడ్ వెరీ గుడ్. ఓకేనండి.
ఇప్పుడు నేను మళ్ళీ మోకాళ్ళు దండేసుకున్నాను.
ఒబ్బో నువ్వా ఎక్కడి నుంచి?
మా మరి అమ్మ మెట్లు తాకి
అప్పుడు దాకానా?
మరి కింద నుంచి పైన కాదా
నేను కింద నుంచి పైకి అనుకుంటున్నారా? ఏమైంది ఎలాగైనా కొంచెం తెలుసా, మంచి పుణ్యం కట్టుకుంటారా? ఓకేనండి, ఇంకా మేనగోళ్ళకి ఇంటికి చూపించేటప్పుడు చూసేద్దాం. ఇంకా చూడు చిరు చాంట్లు మోగండ కాస్తుంది, గాలి లేదు ఏం లేదు, చిన్న చిన్న చాంట్లు అయితే పొడుస్తూ ఉన్నాయి. మా మహేంద్ర గారు సిగ్గుపడతా ఉన్నాడు ఎక్కువ.
లేదా
మరే మరి ఏం చెప్పింది? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పురా.
ఏం చెప్ప
వాడు ఇంకా కొత్త పెళ్లి కొడుకునండి, అందుకే
పెళ్ళి
బా మేనమా వచ్చాడు రా. సుహాసిని
పిలవగా సౌసింది.
ఓకే తీరా తీరా ఇటు
దీంట్లో నూట పదహారు పెట్టి మీ అన్నం కానీ మీ బాబు పాప పెట్టి పెట్టి పాపి.
ఓ అమ్మో.
సుహాసినికి అమ్మంగా ఉందనుకుంటా. సరే
అవసరంలా చెప్తా ఉండు, ఇట్రా. మేము మాట నీళ్ళు తెలుసా నీకు? చెప్తా ఆగు రామను.
వెళ్ళి వాడికి
సరే మరి అంతలో తీపిండి, నేను పైకి పోయి కొబ్బరికాయలు కొట్టుకొని పిల్లలు ఉన్నారుగా వాళ్ళు అల్లాడుతూ ఉంటారు.
ఉండండి, చెవులు
ఇంక చెవులు కూడా కుట్టించుకున్నారు, నేను పైకి పోయి కిందకి వెళ్ళిపోతాను.
బ్యాటరీ పెట్టుకుని ఆ బజార్
అమ్మ మరీ తల్లి కూడా ఉండండి.
ఇంకా వెళ్తాను నేను మళ్ళీ పిల్లలు ఉన్నారు.
కిందకి వెళ్తున్నారా?
పైకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి కిందకి వెళ్తాను.
మేము కూడా వస్తాం కదా మరి.
ఇక స్నానం చెప్పాడు.
వీడితో బొట్టడు ఒకటే.
లేదు, ఆ పిల్లండి అమ్మాయి ఆమె దొరికితే ఆ
సరే అందులోకి వాళ్ళు ఉన్నారుగా.
మనుషులు కరుచుకొని ఉండకపోతే వీడు కూర్చో.
పిల్లండి కాకపోతే.
ఓకే అండి, ఇంకా సెలబ్రేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగా జరుగుతూ ఉంది. సరే ఇంక ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.